జగన్ హయాంలో కాలువగట్ల వెంబడి ఉన్న ఒక ఇల్లు కూడా తొలగించేదే లేదని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే హోందాతనాన్ని మర్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలకు అండగా ఉండే పార్టీ వైసీపీ అని ఆయన వెల్లడించారు.
రామలింగేశ్వర్ నగర్ 15వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గతో కలిసి తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. కాలవగట్ల వాసులకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించామని, అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించామని వెల్లడించారు. అసత్య ప్రచారాలతో కాలం గడుపుతున్న టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్కు వచ్చే ఎన్నికల్లో ప్రజలే సరైన గుణపాఠం చెప్తారని అన్నారు. జగన్ హయాంలో కాలవగట్ల వెంబడి ఉన్న ఒక్క ఇల్లు కూడా తొలగించేదే లేదని హామీ ఇచ్చారు. కాలువగట్ల వద్ద ఉన్న ఇళ్లను తీసేసి సింగపూర్ సంస్థకు అప్పచెప్పాలని చంద్రబాబు ప్రభుత్వం కుట్ర పన్నిందని ఆరోపించారు. టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ హుందాతనాన్ని కోల్పోయి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. 14 ఏళ్లుగా సీఎం ఇంకా ఉన్న చంద్రబాబుకు ఇప్పుడు బీసీ డిక్లరేషన్ గుర్తుకు వచ్చిందా అని ప్రశ్నించారు.
గత 5 సంవత్సరాల గారు తెలుగుదేశం పార్టీ హయాంలో కాలువగట్ల ప్రాంతాలన్నీ గారు తొలగించి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు, గద్దె రామ్మోహన్, ఆ రోజు ఉన్న బోండా ఉమ, ప్రతి ఒక్కరు గారు విజయనగరం మొత్తం గారు ఒక టూర్, ఒక రౌండ్ వేసి ఆ రోజు బస్సులో కాలువగట్లన్నీ గారు తొలగించి బ్యూటిఫికేషన్ చేయాలి, సింగపూర్ సంస్థకి ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఒక ఒప్పందం చేసుకున్నారు. అవునా కాదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈరోజు మీరు ఏది రాస్తే అది నిజమని చెప్పని, మీరు ఏది మాట్లాడితే అది నిజమని చెప్పని, మీ సోషల్ మీడియాలో ఏది వస్తే అది నిజమని చెప్పని ఒక భ్రమలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈరోజు రామ్మోహన్ గారు మాట్లాడుతూ 70 సంవత్సరాల వ్యక్తి ఈరోజు దిగజారిపోయి హుందాతనం కోల్పోయి ఈరోజు 35 సంవత్సరాలు పోటీ చేస్తున్న మమ్మల్ని చూసి, నన్ను చూసి భయపడుతున్నారు. అబద్ధపు ప్రచారాలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కుటుంబాలను విమర్శించే విధంగా ఏదైతే మంచి అని చెప్పిన ఒక ముసుగులో ఇన్ని సంవత్సరాలు ఉన్న రామ్మోహన్ గారు ఇప్పుడు ఆ ముసుగు తీసేసి ఆయన ఒరిజినాలిటీగా విమర్శలు, శవ రాజకీయాలు, చనిపోయిన వాళ్ళ మీద రాజకీయాలు, అబద్ధపు ప్రచారాలు, అవాస్తవాలు ఈరోజు రామ్మోహన్ గారు ప్రచారం చేస్తున్నారు.
శ్రీలంక బెల్ట్ అంతా కూడా ఒక మోడల్ డివిజన్స్గా తీర్చిదిద్దామంటే ఇవన్నీ కూడా ప్రజానీకం గమనిస్తున్నారు. మేమేమి గ్రాఫిక్స్ చేయట్లా, రీల్స్ చేయట్లా, ప్రజానీకాన్ని కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంది. మరి ఇదే వేసవికాలంలో మేమందరం వాటర్ ట్యాంకులు తెచ్చి విఎంసీ నుంచి నీళ్ళు ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఇంటికి వెళ్తే మంచినీళ్ళు ఇచ్చి ఫ్రిడ్జ్లో వాటర్ ఇస్తున్నారంటే ప్రజానీకం దాన్ని బట్టి ప్రజానీకం తీర్పు అర్థమవుతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరుస్తూ ఇక్కడున్న అవినాష్ గారిని 15వ డివిజన్ ప్రజానీకం ఒకటే అంటున్నారు. మేము మిమ్మల్ని ఎమ్మెల్యేగా తీర్చుకుని అత్యంత మెజార్టీగా మేము అందరం కూడా దీవిస్తామని ప్రతి ఒక్కరూ కూడా దీవిస్తున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేమందరం కూడా అందుబాటులో ఉంటూ రానున్న రోజుల్లో ఇంకా వారికి అత్యంత చేరువుగా అయ్యి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఇక్కడున్న అవినాష్ గారు అత్యంత మెజార్టీ.
కొడాలి నాని, వల్లభనేని వంశీతో నాకు ఎటువంటి సంబంధాలు లేవని మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ స్పష్టం చేశారు.
టీడీపీ టికెట్ నాకే వస్తుందని నమ్ముతున్నాను. అధిష్టానం తీసుకునే నిర్ణయం బట్టి నేను పోటీ చేసే విషయం ఆధారపడి ఉంటుందని తెలిపారు. బాధలో నేను ఏమన్నా మాట్లాడి ఉంటే అధిష్టానాన్ని క్షమాపణలు కోరుతున్నానని అన్నారు.